3/24 మరియు రిజిస్టర్ 11/9/25 మరియు రిజిస్టర్ ఆఫ్ కోఆపరేటివ్స్ ఉత్తర్వులు దాఖలా 795 దాఖలా మన సంఘమునకు చైర్పర్సన్ మరియు పర్సన్ నియామకం గురించి 5 మరియు 13,023/24 11/9/25 ఉత్తర్వుల దాఖలా register of cooperatives GO number 795 దాఖలా మన సంఘమునకు చైర్పర్సన్ గా కుర్రి సుబ్బారెడ్డి గారు, పర్సన్ గా నల్లిబోయిన అశ్విని మరియు మిట్టనొసుల సంగీతమ్మ గారిని పై వారిని గవర్నమెంట్ ఉత్తర్వులు దాఖలా సంఘ బాధ్యతలు నిర్వహించుటకు తీర్మానించడమైనది. రెండో తీర్మానం, మన సంఘమునకు ప్రత్తిపాడు బ్రాంచీలో గల కరెంటు సేవింగ్, ఐసిడిపి మరియు ఇతర లావాదేవీలు నిర్వహించడం గురించి మన సంఘమునకు జీడీసీసీబీ ప్రత్తిపాడు బ్రాంచీలో గల కరెంటు సేవింగ్స్, ఐసిడిపి మరియు ఇతర లావాదేవీలన్నీ నిర్వహించుటకు సంఘ చైర్పర్సన్ గారైన కుర్రి సుబ్బారెడ్డి గారు మరియు సిఇఓ గారైన బి శ్రీనివాసరెడ్డి గారికి జాయింట్గా లావాదేవీలు నిర్వహించుటకు తీర్మానించడమైనది.
రామాంజనేయులు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెమ్మసాని గారి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి అభ్యర్థుల నాయకత్వం వర్ధిల్లాలి. గిందుపల్లి ప్రసాద్ గారి నాయకత్వం, సుబ్బారెడ్డి గారి నాయకత్వం, పెంటారెడ్డి గారి నాయకత్వం.
అయిపోబాక
ఫోన్ ఎవరిది?
సీనన్న కొంచెం బాబాయ్ పట్టుకో.
ఈ ఫోన్ ఎవరిది?
హలో, ఏంటంటే రాలేదు? రండి రండి.
అన్నారు సీనన్న.
ఇంకా అవి అయిపో, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు.
సరే.
ఇది ఇట్లా వేసుకొని ఉంచుకోండి, దేవుడిది
<laughs>
అటు ఉంచుకోండి కొంచెం. మీదేది
అంటే నీకు రాజకీయంలో గ్రాండ్ ఫాదర్లు ఎవరు అని అంటారు. ఎవరు ఉంటారు? మనకు మనమే. మనకేంటంటే ఇలా మండలంలో పెద్దలు గౌరవనీయులు ప్రసాద్ గారు మనకి ఒక గ్రాండ్ ఫాదర్. మరి అంతే కదా, మనకు మరి గుర్తించి చదవటం. మరి అందుట్లో మరి వెంకటేశ్వరరావు గారు మరి ఆడ దగ్గరలో ఉండటం మరి మనకు గుర్తింపు. అట్లానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటు మరి కల్లూరు సీన్ ఉంది. మరి ఇది నాకు చాలా లేట్ అయింది.